Hi, welcome back to my channel. బ్రెడ్తో ఈజీగా ఇలా బ్రెడ్ గులాబ్ జామ్ అయితే చేసుకోవచ్చు. నేను ఎలా చేసుకున్నానో చూడండి ఒకసారి మీరైతే. ఇలా బ్రెడ్కి సైడ్స్ అయితే తీసేయాలి. అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బ్రెడ్ ఉంటే ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు దీనికైతే, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలన్నమాట. దీన్ని కావాలనుకుంటే మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా చేయొచ్చు, లేదంటే ఇలా చేత్తో కూడా కలపొచ్చు అనమాట. నేను చేత్తోటే కలుపుతున్నాను. చేత్తో అయితే చాలా టైం పడుతుంది. చేత్తో అయినా కలుపుకోవచ్చు, మిక్సీలో అయినా వేయచ్చు. నేను చేత్తో కలుపుకున్నాను. ఇలా పౌడర్లా చేసుకున్న తర్వాత దాంట్లో పాలు యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకోవాలి. అవి కాచి చల్లార్చిన పాలు, కాచి చల్లార్చిన పాలు అయితేనే మంచివి. కాచి చల్లార్చిన పాలు కలుపుకున్నాను. పిండి కూడా మరీ మెత్తగా అవ్వకుండా మరీ గట్టిగా అవ్వకుండా చూసుకోవాలి. నార్మల్గా కొంచెం మన గులాబ్ జామ్ పిండి కలుపుకున్నట్టుగానే కలుపుకోవాలి. ఆ తర్వాత మనకు కావాల్సిన సైజులో గులాబ్ జాములు అయితే చేసుకొని పెట్టుకోవాలి. నేను ముందుగానే ఆయిల్ పెట్టుకున్న, ఈలోపు ఆయిల్ వేడైంది. ఆ ఆయిల్లో గులాబ్ జాములు వేసి కలుపుతూ ఉండాలి లైట్గా, లేదంటే అవి కొంచెం మాడిపోయినట్లు అవుతాయి అన్నమాట. నేను కొంచెం లేటుగా కలపడం వల్ల అవి రెడ్గా అయిపోయినవి. వెంట వెంటనే కలుపుతూ ఉండాలి. కొంచెం నార్మల్గా బ్రౌనిష్ కలర్ రాగానే వెంటనే తీసేయాలి. ఆయిల్ బాగా వేడైనాక వేయాలి, అప్పుడు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దానికోసం లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను, చక్కెర పాకం. ఇప్పుడు మరీ అంత చిక్కగా మనం ఏం చేసుకోము కాబట్టి ఎక్కువ వాటర్ యాడ్ చేసిన. ఇంక చక్కెర పాకం కూడా బాగా కలుపుతూ ఉండాలి, చిక్కగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇలాచీ ఆప్షనల్, నేనైతే వేసుకుంటాను. నేను ఆల్మోస్ట్ స్వీట్ ఐటమ్స్లో అన్నిట్లో కూడా ఇలాచీ అయితే వాడతాను. నాకు ఇలాచీ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. ఎక్కువ చిక్కగా అవసరం లేదు, ఇంత మాత్రం ఉంటే చాలు. ఆ తర్వాత గులాబ్ జాములు అందులో వేయాలి. ఒక వన్ అవర్ తర్వాత తింటే చాలా బాగుంటుంది. Thanks for watching. Subscribe my channel. Bye.